హర్యానాకు చెందిన ఓ వ్యక్తి సరికొత్త టెక్నాలజీని వినియోగిస్తూ చేపల వ్యాపారంలో సిరులు పండిస్తున్నారు. కర్నాల్ జిల్లా బుటానా గ్రామానికి చెందిన నీరజ్ చౌదరి ఇంజనీరింగ్ పూర్తి చేసి తన తండ్రి వారసత్వాన్ని కొనసాగిస్తూ చేపల పెంపకం చేపట్టారు. పలు దేశాలకు వెళ్లి చేపల పెంపకంలో అనుసరిస్తున్న సరికొత్త పద్ధతులను క్షుణ్ణంగా తెలుసుకున్నారు. అందులో భాగంగా దేశంలోనే తొలిసారిగా చేపల పెంపకం కోసం సర్క్యులేటరీ ఆక్వాకల్చర్ సిస్టమ్ RAS వ్యవస్థను తీసుకొచ్చారు. దీని ద్వారా తక్కువ ఎకరాల్లోనే ఎక్కువ చేపల దిగుబడిని సాధించారు. నాణ్యమైన చేపల ఉత్పత్తులను అందించడానికి ఫిష్ బైట్ పేరుతో నీరజ్ ఓ బ్రాండ్ను ప్రారంభించారు. వినియోగదారుల కోసం ఎముకలు, ముళ్ళు లేని దాదాపు 35 రకాల చేపల ఉత్పత్తులను మార్కెట్లోకి విడుదల చేశారు. ఈ వ్యాపారం ద్వారా ఏటా సుమారు 3 కోట్ల రూపాయల ఆదాయాన్ని నీరజ్ ఆర్జిస్తున్నారు. ప్రస్తుతం ఆయన వ్యాపారం దేశంలోని 5 రాష్ట్రాలకు విస్తరించింది.
सिंगी नावा दे रहे, सिंगी अलग कह दिए।